గారి దగ్గరికి వెళ్ళి రొయ్యల పులుసు తిని మీరు మాట ఇచ్చిన మాటలు, జగన్ గారిని హైదరాబాద్ పిలుచుకొని సీక్రెట్గా 6 గంటల సమావేశంలో మీరు మాట్లాడిన ఒప్పందాలు, ప్రతి విషయం కూడా విత్ ఎవిడెన్స్తోని ప్రజల ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీరు తప్పులు ఎన్నో చేసిండ్రు, తప్పులు ఎన్నో చేసి కూడా ఇంకా దొంగ దొంగే దొంగ అన్నట్టుగా మీ వాలకం కనబడుతున్నది. మీరు ఆ రోజు ఇచ్చిన మాటలు ఎన్నో ఉన్నాయి, ఒప్పందాలు కూడా విత్ జీవో ప్రకారం బయటకు వస్తాయి. అదే రకంగా బీజేపీ ఎంపీలను, మంత్రులను, ఎమ్మెల్యేలను కూడా కోరడం ఏంది, తెలంగాణ రాష్ట్రానికి న్యాయంగా మనకు రావాల్సిన నీటి వాటాను వచ్చే రకంగా మీరు కృషి చేయాలి, దానికి పూర్తి సహకారం కావాలి. బనకచర్ల ఈ ప్రాజెక్టును పూర్తిగా రద్దు చేసే రకంగా మీ సహకారం ఉండాలి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం నుంచి నీటి దోపిడీ ఎన్నో రకాలుగా ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్తున్నది. ఇంకా దీన్ని అరికట్టే ప్రయత్నంలో మీ సహాయ సహకారాలు చేయాలి. అదే రకంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులను కూడా మీరు సహకరించే రకంగా చూడాలి. మెట్రో సెకండ్ విడత రెండో ఫేజ్కు సహకారం రావాలి, ఆర్థిక వనరులు రావాలి. అదే రకంగా మీరు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, దాంట్లో చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో ఉంటాయి. దాన్ని ప్రజలు పూర్తిగా నమ్ముతున్నారు. ఎందుకంటే మొన్న ఎంపీ ఎలక్షన్లలో మీకు ఓటు బదాయింపుల్లో తెలిసిపోతుంది. అంతకుముందు కూడా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ మధ్యలో కవిత గారు కూడా ఈ విషయాన్ని పత్రికాముఖంలో ఓపెన్గా చెప్పడం జరిగింది. అదే రకంగా అమిత్ షా గారు, మోడీ గారు కూడా ఎన్నోసార్లు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా అక్రమార్జనలు చేస్తున్నదని ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది. కానీ ఈ 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసింది ఏం లేదు. మీ సహకారం అనేది, ఇద్దరి సహకారం అనేది ఖచ్చితంగా తెలుస్తున్నది. కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసానికి మీ సహాయ సహకారాలు చేయండి. మీ సహాయ సహకారాలు లేకున్నా కానీ తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి రొయ్యల పులుసు తిని మీరు మాట ఇచ్చిన మాటలు, జగన్ గారిని హైదరాబాద్ పిలుచుకొని సీక్రెట్గా 6 గంటల సమావేశంలో మీరు మాట్లాడిన ఒప్పందాలు, ప్రతి విషయం కూడా విత్ ఎవిడెన్స్తోని ప్రజల ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీరు తప్పులు ఎన్నో చేసిండ్రు, తప్పులు ఎన్నో చేసి కూడా ఇంకా దొంగ దొంగే దొంగ అన్నట్టుగా మీ వాలకం కనబడుతున్నది. మీరు ఆ రోజు ఇచ్చిన మాటలు ఎన్నో ఉన్నాయి, ఒప్పందాలు కూడా విత్ జీవో ప్రకారం బయటకు వస్తాయి. అదే రకంగా బీజేపీ ఎంపీలను, మంత్రులను, ఎమ్మెల్యేలను కూడా కోరడం ఏంది, తెలంగాణ రాష్ట్రానికి న్యాయంగా మనకు రావాల్సిన నీటి వాటాను వచ్చే రకంగా మీరు కృషి చేయాలి. దానికి పూర్తి సహకారం కావాలి. బనకచర్ల ఈ ప్రాజెక్టును పూర్తిగా రద్దు చేసే రకంగా మీ సహకారం ఉండాలి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం నుంచి నీటి దోపిడీ ఎన్నో రకాలుగా ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్తున్నది. ఇంకా దీన్ని అరికట్టే ప్రయత్నంలో మీ సహాయ సహకారాలు చేయాలి. అదే రకంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులను కూడా మీరు సహకరించే రకంగా చూడాలి. మెట్రో సెకండ్ విడత రెండో ఫేజ్కు సహకారం రావాలి, ఆర్థిక వనరులు రావాలి. అదే రకంగా మీరు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. దాంట్లో చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో ఉంటాయి. దాన్ని ప్రజలు పూర్తిగా నమ్ముతున్నారు. ఎందుకంటే మొన్న ఎంపీ ఎలక్షన్లలో మీకు ఓటు బదలాయింపుల్లో తెలిసిపోతుంది. అంతకుముందు కూడా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ మధ్యలో కవిత గారు కూడా ఈ విషయాన్ని పత్రికాముఖంలో ఓపెన్గా చెప్పడం జరిగింది. అదే రకంగా అమిత్ షా గారు, మోడీ గారు కూడా ఎన్నోసార్లు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా అక్రమార్జనలు చేస్తున్నదని ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది. కానీ ఈ 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసింది ఏం లేదు. మీ సహకారం అనేది, ఇద్దరి సహకారం అనేది ఖచ్చితంగా తెలుస్తున్నది. కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసానికి మీ సహాయ సహకారాలు చేయండి. మీ సహాయ సహకారాలు లేకున్నా కానీ తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి